మధ్యకాలంలో ఎక్కువగా వైరల్ అవుతున్న ట్రెండీ అండ్ వైరల్ వీడియో వచ్చి glass of water magic అండి. అది నేను కూడా ఒకసారి ప్రాక్టికల్లో పెట్టి మీకు చూపిస్తామని ఈ వీడియో చూపిస్తున్నాను. చూడండి, ఇది ఎంత బ్యూటిఫుల్గా ఎంత బ్యూటిఫుల్గా స్క్రీనరీ ఎంత అద్భుతంగా కనపడుతుందో నిజంగా. కానీ ఇది మీకు నచ్చితే ఒక లైక్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ముఖ్యంగా పిల్లలు పిల్లల పెంపకంలో పేరెంట్స్ ఇండైరెక్ట్ విధానంలో పెంచుతున్నారండి. మొత్తం ఈ మధ్యకాలంలో స్కూల్లోనే టిఫిన్లు, లంచ్ అన్నీ అరేంజ్ అయ్యేలాగా మొత్తం అక్కడే అరేంజ్ చేయడం, మళ్ళీ ఇంటికి రావంగానే ట్యూషన్లు కానీ ఇండిపె ఇండైరెక్ట్ మెథడ్లో వేరే వాళ్ళ దగ్గర ట్యూషన్లు చెప్పించడం, ఇంకా మిగిలిన సమయం ఉంటే కూడా వేరే అదర్ యాక్టివిటీస్కి ఎంగేజ్ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు పేరెంట్స్ పిల్లల్ని దగ్గరగా పెట్టుకొని ఇలాంటివన్నీ చిన్న చిన్న సంతోషాలను వాళ్ళతో షేర్ చేసుకుంటే పిల్లలకి పేరెంట్స్ మధ్య ఒక ఇంటరాక్ట్ మరియు రిలేషన్షిప్ అనేది బలపడుతుంది. అదేవిధంగా మీరు ఈ ఎల్లో పసుపుతోనే కాకుండా రకరకాల కలర్తో కూడా మీరు ట్రై చేయొచ్చు. Thank you thank you one and all.